ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామం మరియు వాటర్ ఉద్యోగాలకు సంబంధించి పరీక్ష ఫలితాలపై తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. ఓకే, ఎస్టర్డే మనకు ఈ గోపాలకృష్ణ ద్వివేది గారు, అంతేకాకుండా అజయ్ కల్లం గారు కూడా మీడియాతో సమావేశం అయితే అయ్యారు. ఆ యొక్క సమావేశంలో మనకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు చూసుకుంటే ఈ యొక్క కట్ ఆఫ్ ఏదైతే ఉందో, అంటే మనకు క్వాలిఫై మార్క్ ఉంది కదా, సో మన నోటిఫికేషన్లో ఎస్సీ ఎస్టీకి, బీసీకి, ఓసీకి మనకు క్వాలిఫై మార్క్ ఎంతైతే ఉండాలని చెప్పి అన్నారో, సో ఆ యొక్క క్వాలిఫైయింగ్ మార్క్స్ విషయంలో ఏమాత్రం మీరు తగ్గే అవకాశం అయితే లేనట్లుగా కూడా ఆ యొక్క ఇంటర్వ్యూ చూస్తే అర్థమైంది. అంతేకాకుండా ఒకవేళ ఖాళీ కనుక మిగిలిపోయినట్లయితే రీ నోటిఫికేషన్ అయితే చేస్తామని చెప్పి అన్నారు. అంటే రీ నోటిఫై అని చెప్పి మెన్షన్ చేస్తారంటే నోటిఫికేషన్ అనమాట. మళ్ళీ నోటిఫికేషన్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంది తప్ప ఈ మార్క్స్ అనేది తగ్గించే అవకాశం అయితే లేనట్లుగా కూడా తెలుస్తుంది. ఎవరైతే క్వాలిఫై అయ్యారో మ్యాక్సిమం వరకు జాబ్ వస్తుందని చెప్పి కూడా వీరి విషయంలో ప్రకటించడం జరిగింది. అయితే ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరికి క్వాలిఫై మార్క్ రాకపోయినా పర్వాలేదు, సో నోటిఫికేషన్లో మెన్షన్ చేసినట్లుగా వీరికి ర్యాంక్స్ అనేవి ప్రకటించబడతాయి. ఖాళీలు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ర్యాంక్స్ని బట్టి కూడా భర్తీ అనేది చేస్తారంట. చాలా పకడ్బందీగా ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. ఈ యొక్క విషయంలో మాత్రం ఇంత తక్కువ సమయంలో ఇలా కండక్ట్ చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయమే. అయితే మనకు ఎగ్జామ్ పేపర్ అనేది మన కేటగిరీ 1కి సంబంధించి డిసప్పాయింట్ అయితే అయినప్పటికీ కూడాను ఇదంతా ఇంతమందిని మనకు అంటే 12 నుంచి 13 లక్షల మంది అభ్యర్థులను వడపోత చేయాలంటే ఖచ్చితంగా ఇలాంటి హార్డ్ క్వశ్చన్ పేపర్ అయితే ఉండాలని చెప్పి వారు కూడా భావించడంతోనే ఈ విధంగా పేపర్ కూడా రావడం జరిగిందని చెప్పి చాలామంది కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ యొక్క విషయాన్ని కూడా మనం యాక్సెప్ట్ అని చేయాలి. ఓకే, అండ్ తర్వాత ఏంటంటే ఈ యొక్క ఫలితాలకు సంబంధించి ఫలితాలనే మనకు ఈ నెల 18 లేదా 19 తారీఖు కల్లా వచ్చేస్తాయని చెప్పి అంటున్నారు. మెరిట్ లిస్ట్ కూడా ప్రకటించే అవకాశం కూడా ఉన్నట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. ఎస్టర్డే మనకు 20th ఫలితాలు అయితే ఉంటాయని చెప్పి అనుకున్నాం. బట్ అంటే 18 లేదా 19 తారీఖునే గవర్నమెంట్ మనకు 1 లేదా 2 రోజుల ముందుగానే ఈ యొక్క ఫలితాలను అయితే రిలీజ్ చేయడానికి చాలా ముమ్మరంగా ఏర్పాట్లు అనేది చేస్తుంది. వెంట వెంటనే ఈ యొక్క ఫలితాలు అనేవి రిలీజ్ చేయడం, సో ఎగ్జామ్స్ని కండక్ట్ చేయడం, ఇవన్నీ కూడా మనకు నిజంగా గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే సో కాస్త బెటర్ అనే చెప్పుకోవాలి. ఓకే, సో ఫలితాలకు సంబంధించి ఆల్రెడీ మనకు ఈ యొక్క OMR షీట్స్ని కూడా స్కానింగ్ అనేది చేస్తున్నారు. అంతేకాకుండా ప్రాథమిక కీస్, ఇనిషియల్ కీస్ ఏవైతే అంటే ప్రాథమిక కీస్ని, ఫైనల్ కీస్ని కూడా అఫీషియల్ వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. సో ఇలా మనకు చాలా వేగంగా ఈ యొక్క ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. సివిల్స్ తరహాలో మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ని కండక్ట్ చేయడంతో సర్వత్రా ఎవరైతే మనకు అధికారులు అయితే ఉన్నారో వారందరికీ కూడా ప్రశంసలు అయితే వెళ్తున్నట్లుగా కూడా ఇక్కడ మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, ఇవన్నీ కూడా మనకు పాత ఖాళీలు అయితే కాదు, ప్రభుత్వం ఇప్పటివరకు కూడా చేపట్టలేని ఖాళీలు అయితే కాదు. ఏవైతే కొత్తగా ఈ యొక్క పథకాలు అయితే ప్రవేశపెడుతున్నారో ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలందరికీ కూడా వెళ్ళాలి, సమస్యల పరిష్కారం కావాలి అని చెప్పి కొత్తగా ఈ సృష్టించిన పోస్టులు వీటి తాలూకా ఎగ్జామ్స్ని కండక్ట్ చేయడంపై సర్వత్రా మనకు ఎటువంటి మనకు లోటుపాట్లు అనేవి లేకుండా ప్రశంసలు అయితే రావడం అనేది జరిగింది. ఓకే, సో 90% మంది అభ్యర్థులు అయితే ఈ యొక్క ఎగ్జామ్స్కి అయితే అటెండ్ అవ్వడం జరిగిందన్నమాట. సో ఫలితాల కోసం ఎదురు చూద్దాం. తప్పకుండా ముఖ్యమైన అప్డేట్ వచ్చిన వెంటనే మీకు అందిస్తుంటాను. Thank you.